మన సొసైటీలో ఇప్పటికీ విడాకులు అంటే ఒక పెద్ద తప్పులా చూస్తారు. ఒకవేళ డివోర్స్ అయితే మీ లైఫ్ ఆగిపోయినట్టే అని భయపడుతుంటారు. కానీ అసలు INDIA లో ఫస్ట్ టైం విడాకులు తీసుకున్న మహిళ ఎవరో మీకు తెలుసా? తన పేరు రుక్మాబాయి. తనకి కేవలం లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడే పెళ్లి చేసేశారు. కానీ ఆమె తన భర్తతో కలిసి ఉండడానికి అస్సలు ఇష్టపడలేదు. నైన్ ఇయర్స్ పాటు తన భర్త ఫోర్స్ చేసినా సరే ఆమె తన పట్టుదల వదులుకోలేదు. చివరికి ఈ గొడవ బాంబే హైకోర్టు వరకు వెళ్ళింది. అప్పట్లో కోర్టు రుక్మాబాయికి రెండు ఆప్షన్స్ ఇచ్చింది. ఒకటి, నీ భర్తతో కలిసి ఉండు, లేదంటే ఆరు నెలల పాటు జైలు శిక్ష అనుభవించు అని. నమ్మశక్యం కాని విషయం ఏమిటంటే ఆమె ఏమాత్రం ఆలోచించకుండా నేను జైలుకే వెళ్తాను అని తేల్చి చెప్పిందంట. ఈ కేసు అప్పట్లో ఎంత సంచలనం సృష్టించిందంటే ఏకంగా క్వీన్ విక్టోరియా స్వయంగా జోక్యం చేసుకొని ఆమె పెళ్లిని రద్దు చేయాల్సి వచ్చింది. రుక్మాబాయి పోరాటం కేవలం తన విడాకులతోనే ఆగిపోలేదు. ఆమె చేసిన ఈ ఫైట్ వల్ల ఎయిటీన్ నైన్టీ వన్లో ఏజ్ ఆఫ్ కాన్సెంట్ యాక్ట్ అనే చట్టం వచ్చింది. దీనివల్ల ఆడపిల్లల కనీస వివాహ వయసు టెన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్కి పెంచారు. అంటే తన ఒక్కరి సమస్య కోసం మొదలైన ఈ పోరాటం దేశంలో లక్షలాది మంది ఆడపిల్లల జీవితాల్లో వెలుగు నింపింది. విడాకులు తన జీవితాన్ని ఆపలేవని ఆమె ఆ రోజే నిరూపించారు. విడాకుల తర్వాత రుక్మాబాయి లండన్ వెళ్ళి మెడిసిన్ చదివారు. తర్వాత INDIA కి తిరిగి వచ్చి దేశంలోనే మొట్టమొదటి మహిళా డాక్టర్లలో ఒకరిగా హిస్టరీ క్రియేట్ చేశారు. విడాకులు అంటే ఒక ముగింపు కాదు, అది ఒక కొత్త ఆరంభమని రుక్మాబాయి నిరూపించారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే విడాకులు తీసుకుంటే మన లైఫ్ ఆగిపోదు. మీరు ధైర్యంగా ఉంటే రుక్మాబాయిలా మీ లైఫ్ని మాత్రమే కాదు, సమాజాన్ని కూడా మార్చగలరు.